Kollywood cinema ఇండస్ట్రీలో ఎంతమంది స్టార్ హీరోలు ఉన్నా కూడా అందులో ఒక్కొక్కరికి ఒక్కో తరహా ఫ్యాన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఇక ఈ మధ్యకాలంలో అయితే అత్యధిక స్థాయిలో మార్కెట్ పెంచుకుంటూ వెళ్ళిన హీరోల్లో విజయ్ టాప్ లిస్ట్లో ఉంటాడు. అతను ఎలాంటి సినిమా చేసినా కూడా బాక్సాఫీస్ వద్ద పెట్టిన పెట్టుబడి ఒక్క వారంలో వెనక్కి వస్తుంది. అంతలా విజయ్ తన మార్కెట్ పెంచుకుంటూ వెళ్ళాడు. అయితే ఈ సమయంలో అతను రాజకీయాల్లోకి రావాలని అనుకోవడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. విజయ్ ప్రత్యక్షంగా ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తాను అని ధీటుగా మాత్రం సమాధానాలు ఇవ్వలేదు. ఇక సోషల్ మీడియాలో ఒక లేఖ ద్వారా మొత్తానికి క్లారిటీ ఇచ్చినప్పటికీ ఎప్పుడు ఎలా మొదలు పెడతాడు అనే విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. అంతేకాకుండా విజయ్ ఎంతకాలంగా గ్రౌండ్ లెవెల్లోనే తన రాజకీయ శక్తిని బలపడేలా ప్లాన్ చేస్తున్నాడు అని కూడా టాక్ వినిపిస్తుంది. ఇక అతను సినిమాలకు కూడా దూరంగా ఉంటాడు అనే కంగారు మొదలైంది. ఇక భవిష్యత్తులో విజయ్ సినిమాలు చేస్తారా చేయరా, కానీ ఇప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళే ముందు చేసే చివరి సినిమాలు మాత్రం చాలా బలంగా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం వెంకట్ ప్రభు దర్శకత్వంలో గోట్ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. సైన్స్ ఫిక్షన్ యాక్షన్ ఫిల్మ్గా ఉండబోతుంది. అలాగే టాలీవుడ్ ప్రొడ్యూసర్ దానయ్య ప్రొడక్షన్లో కూడా ఒక సినిమా చేసేందుకు అడ్వాన్స్ తీసుకుంటున్నట్టు సమాచారం. విజయ్ రెమ్యునరేషన్ ఇప్పుడు దాదాపు 150 కోట్లకు చేరినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా అతనితో డైరెక్ట్ చేసినందుకు కొంతమంది దర్శకుల పేర్లు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి.